నమస్కారం. CLF రెగ్యులర్ మీటింగ్లో ఉన్నాం. VO నుండి రీపేమెంట్ తీసుకున్నాం. ఎస్ఆర్ఎల్ఎం నుండి ఏదైనా రిసీవ్ చేసుకుని ఉంటే ఎంట్రీ చేద్దాం. Mode of receipt bank select చేస్తాం. అమౌంట్ రిసీవ్డ్, ఎంత అమౌంట్ రిసీవ్ అయింది ఎంట్రీ చేస్తాం. ఐటమ్ సెలెక్ట్ చేయాలి. ఎస్ఆర్ఎల్ఎం నుండి ఏం రిసీవ్ చేసుకున్నాం ఎంట్రీ చేయాలి. రిసీవ్ అయిన అమౌంట్ ఇక్కడ వేస్తాం. సేవ్ చేయగానే మనకి చెక్ నెంబర్, ట్రాన్సాక్షన్ ఎంట్రీ చేసి సేవ్ చేయాలి. అదర్ CLF నుండి మనం ఏదైనా తీసుకొని ఉంటే అదర్ CLF క్లిక్ చేద్దాం. ఇక్కడ రీపేమెంట్ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ అదర్ CLF నుండి ఏమీ రిసీవ్ చేసుకోలేదు, అందుకే ఎంట్రీ చేయటం లేదు. ఇక్కడ కేవలం లోను రీపేమెంట్ ఎంట్రీ మాత్రమే చూపిస్తోంది. ఇక్కడ లోన్ రీపేమెంట్ ఎంట్రీ మాత్రమే మనకు చూపిస్తోంది. పీజీ పిఈ, ఇక్కడ ఒక పీజీ గ్రూప్కి లోన్ ఇచ్చాం. రిసిప్ట్ మోడ్ బ్యాంక్ సెలెక్ట్ చేద్దాం. అమౌంట్ పదివేల రూపాయలు. ట్రాన్సాక్షన్ డేట్ ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఐటంలో P G working capital P G select చేసాం. కరెంటులో డిమాండ్ కనిపిస్తోంది మీకు. కరెంట్ డ్యూలో డిమాండ్ చూడవచ్చు. అమౌంట్ రిసీవ్డ్లో పదివేలు రిసీవ్ చేసుకున్నాం. సేవ్ చేయాలి డీటెయిల్స్ని. Cheque number, cheque issue date, account number వివరణ ఇచ్చి మనం ఇక్కడ డీటెయిల్స్ సేవ్ చేయాలి. ఈ విధంగా పీజీ గ్రూప్ నుండి మనం ఎంటర్ చేయాలి. అదర్ ఇన్స్టిట్యూషన్ నుండి రిసీవ్ అయ్యి ఉంటే ఇక్కడ ఎంట్రీ చేయాలి. అదర్స్ నుండి రిసీవ్ అయ్యి ఉంటే ఇక్కడ ఎంట్రీ చేయాలి. అదర్స్ సెలెక్ట్ చేసి రిసిప్ట్ మోడ్ సెలెక్ట్ చేసి అమౌంట్ వేసి అమౌంట్ వేసి చేస్తాం. ఈ విధంగా బ్యాంక్ డీటెయిల్స్ను కూడా ఎంటర్ చేయాలి.